మనం అందరం చావాల్సిందేనండి. చావు అన్నది తథ్యం.
అయ్యయ్యో నాకు తెలియదే అని చెప్పి సుత్తితో రెండు చెవుల మధ్యలో కొడతారు.
పుట్టినంత మాత్రాన ముస్లిమ్స్ ఎవరు కారండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్, ప్రతి ప్రాణి చావు రుచి చూడాల్సిందే. సూరా నంబర్ 3 ఆయాత్ నంబర్ 185. మనం అందరం చావాల్సిందేనండి. చావు అన్నది తథ్యం. ఈ మాటని, ఈ వాస్తవాన్ని మనం ఎవ్వరం కూడా ధిక్కరించలేము కూడా. అయితే ఇస్లాంలో దీని తర్వాత ఇంకో పరలోకం ఉంది అని చెప్పేసి ముస్లిమ్స్ అందరూ కూడా నమ్ముతారు. ఆ పరలోకానికి మొదటి దశ సమాధి దశ అని కూడా ముస్లిమ్స్ నమ్ముతారండి. తిర్మిది హదీసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు: పరలోకానికి మొదటి దశ సమాధి దశ. ఎవరైతే ఇక్కడ కాపాడబడతారో ఆ తర్వాత అతనికి అంతా శాంతకరం అయ్యిద్ది. ఎవరైతే ఇక్కడ కాపాడబడరో వాళ్ళందరికీ ఆ తర్వాతి దశలన్నీ కష్టాంతరం అవుతాయి అని చెప్పేసి. అయితే దైవదూతలు మనకు సమాధిలో 3 క్వశ్చన్స్ అడుగుతారు. ఆ 3 క్వశ్చన్స్కి మనం ఆన్సర్స్ చెప్పాలి. మనం రైట్ ఆన్సర్ చెప్తే మనకి స్వర్గం, రాంగ్ ఆన్సర్ చెప్తే మనకి నరకం. సో నేనైతే ప్రొఫెషనల్ కాదండి స్పీచెస్ బయాన్ ఇవ్వడంలో, బట్ నేను చాలాసార్లు దీని గురించి అయితే బయాన్ విన్నాను, చదివాను. సో అది నేను చదివింది, నేను విన్నది మీతో పాటు షేర్ చేసుకోవాలి, అది మీకు కూడా యూస్ఫుల్ అయ్యిద్ది కదా అని చెప్పేసి నేను ఈ టాపిక్ మీద అయితే బయాన్ చేస్తున్నాను. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. మనం తప్పకుండా ఈ 3 క్వశ్చన్స్ ఏంటో తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ 3 క్వశ్చన్స్ ఏంటో మనం చూద్దాం. మనిషి చనిపోయిన తర్వాత తీసుకెళ్ళి తన్ని పూడ్చిపెడతారు. పూడ్చిపెట్టి బంధుమిత్రులందరూ ఇళ్ళకు వచ్చేస్తారు. ఎప్పుడైతే మనిషిని పూడ్చిపెడతారో, పూడ్చిపెట్టగానే ఆ మనిషి దగ్గరికి 2 దేవదూతలు వస్తారు. వాళ్ళనే మున్కిర్ నకీర్ అని చెప్పి చెప్తారు. ఆ దైవదూతలు చాలా భయంకరమైన మొహాలు, నల్లగా నీలి కళ్ళు వేసుకొని ఉంటారు. వాళ్ళు ఆ శవాన్ని లేపి కూర్చోపెట్టి అతన్ని క్వశ్చన్స్ అడగడం మొదలు పెడతారు. మొదటి ప్రశ్న, మన్ రబ్బుక, నీ దేవుడు ఎవరు? అప్పుడు విశ్వాసి ఏమంటాడు? రబ్బీ అల్లాహ్, నా దేవుడు అల్లాహ్ అని చెప్పేసి. అవిశ్వాసి అయ్యయ్యో నాకు తెలియదే అని చెప్పేసి కంగారు పడిపోతాడు. సెకండ్ క్వశ్చన్, మా దీనుక, నీ దీనేంటి, నీ మతం ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఎవరైతే విశ్వాసి ఉంటాడో ఆ విశ్వాసి చెప్తాడు దీని ఇస్లాం అని చెప్పి, నా దీన్ ఇస్లాం అని చెప్పి. ఎవరైతే అవిశ్వాసి ఉంటాడో అయ్యయ్యో నాకు తెలియదే అంటాడు. మూడో ప్రశ్న, మన్ నబియుక, నీ ప్రవక్త ఎవరు అని చెప్పేసి. అప్పుడు విశ్వాసి అంటాడు నబీ ముహమ్మదున్, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అని. ఎవరైతే ఆ విశ్వాసి ఉంటాడో అతన్ని అడిగినప్పుడు అతను దానికి సమాధానం చెప్పక అయ్యయ్యో నాకు తెలియదే అని చెప్తాడు. ఇక్కడ ఈ 3 ప్రశ్నలు అల్లాహ్ మున్కిర్ నకీర్ విశ్వాసుల్నే అడుగుతారా అంటే లేదండి, ప్రతి ఒక్కళ్ళని అడుగుతారు. విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా ఎవరైనా కూడా ఈ ప్రశ్నలైతే ఎదుర్కోవాల్సిందే.
క్వశ్చన్స్ చాలా ఈజీగా ఉన్నాయి కదా, మనం ఈజీగా చెప్పేయచ్చు సమాధిలో అని అనుకుంటాం. కానీ అది అంత ఈజీ కాదండి. మనం ఎప్పుడు వాటికి సరిగ్గా కరెక్ట్గా సమాధానం చెప్పగలమో తెలుసా? ఆ ప్రశ్నల ఆధారంగా మన జీవితాన్ని గడిపినప్పుడు, అల్లా సుబానవతాల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విధంగా జీవితాన్ని గడిపినప్పుడు మాత్రమే మనం ఈ ప్రశ్నలకి సమాధానం అన్నది సరిగ్గా ఇవ్వగలము. ఒకసారి మనల్ని మనం చూసుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. మన జీవితం మనం ఎలా గడుపుతున్నాం? అల్లా సుబానవతాల మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపిన దారిలో గడుపుతున్నామా, లేకపోతే మన ఇష్టానుసారం గడుపుతున్నామా? ఈ మూడు ప్రశ్నలు అయిపోయిన తర్వాత దైవదూతలు ఇంకో ప్రశ్న కూడా అడుగుతారండి. ఇదే నాలుగో ప్రశ్న. అది విశ్వాసికైనా అవిశ్వాసికైనా. విశ్వాసి దగ్గరికి వెళ్ళి దైవదూతలు ఈ ప్రశ్న అడుగుతారు, నువ్వు అన్నీ కరెక్ట్గా సమాధానం చెప్పావు, మరి నీకు ఎలా తెలిసింది అని చెప్పేసి. అప్పుడు విశ్వాసి ఇలా చెప్తాడు, నేను అల్లా యొక్క పుస్తకాన్ని చదివాను, దాని మీద ఈమాన్ తీసుకువచ్చాను, అది నిజమైన పుస్తకం అని చెప్పి విశ్వాసాన్ని కలిగాను అని చెప్పేసి విశ్వాసి అంటాడు. ఇక్కడ మనకి తెలుస్తుందండి, మన ఈ సమాధిలో ఉన్న ఈ 3 క్వశ్చన్స్ మనకి ఎక్కడ తెలుస్తున్నాయి? ఖురాన్లో తెలుస్తున్నాయి. మనం ఖురాన్ని కనుక చదివితే దాంట్లోనే మనకి ఈ 3 క్వశ్చన్స్కి ఆన్సర్స్ అంటూ ఉండిద్ది. ఎప్పుడైతే అవిశ్వాసి 3 క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పలేడో అప్పుడు దైవదూతలు అతనితో చెప్తారు, నీవు ఏం చదవలేదు, నువ్వు వేటి మీద విశ్వాసం కూడా తీసుకురాలేదు, చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు అని చెప్పేసి, తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు అని చెప్పేసి అతన్ని ఒక గట్టి దృఢమైన సుత్తి ఉండిద్ది కదా, ఆ సుత్తితో రెండు చెవుల మధ్యలో కొడతారనమాట. ఆ కొట్టినప్పుడు అతను అరిచే అరుపు మానవులకి జిన్నాతులకి తప్పించి మిగతా ప్రాణులందరికీ వినిపిస్తాయి. అలాంటి అరుపు అరుస్తాడు. సో ఇప్పుడు మీరే చెప్పండి, ఇంత భయంకరమైన శిక్ష నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? మనల్ని మనం ప్రశ్నించుకుందామండి. మనం మన జీవితాన్ని ఎలా గడుపుతున్నాము? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చెప్పిన దారిలో గడుపుతున్నామా, లేకపోతే మన ఇష్టానుసారం గడుపుతున్నామా? మనం ఖురాన్ని అర్థం చేసుకోకపోతే అసలు ఖురాన్లో ఏముందో మనకి ఎలా తెలిసిద్దండి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి బుద్ధినిచ్చాడండి, అర్థం చేసుకునే జ్ఞానాన్ని ప్రసాదించాడు. మరి మనం ఆ బుద్ధిని ఆ జ్ఞానాన్ని ఎక్కడ వాడుతున్నాము? ఖురాన్ని అర్థం చేసుకోవడంలో వాడుతున్నామా? లేదు, మనం ప్రాపంచిక జీవితానికైతే వాడేస్తున్నాము. మనకి ఖురాన్ని అర్థం చేసుకోవడం కంటే ప్రాపంచిక జీవితంలో ఉన్న బుక్స్ చదివేసి డబ్బులు సంపాదించేసి మంచి పొజిషన్లోకి వెళ్ళిపోవాలి, అది మాత్రమే మనకి ముఖ్యం. కానీ ఇది శాశ్వతం కాదండి. ఈ జీవితం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు మనం ఈ జీవితాన్ని వదిలేసి వెళ్ళాల్సిందే. మీరు నిజమైన విశ్వాసి అయితే, నిజమైన ముస్లిం అయితే, అల్లాహ్ మరియు ఆఖిరత్ని నమ్మేవాళ్ళు అయితే, ఒక సమాధి ఉంది, ఆ సమాధిలో మీకు శిక్ష ఉండిద్ది, ప్రశ్నలు అడుగుతారు అనే భయం కనుక మీకు ఉంటే మనం తప్పకుండా ఖురాన్ని అయితే చదువుతాము, దాన్ని అర్థం చేసుకుంటాము. మనకు ఆ భయం లేనప్పుడే మనం ఈ క్వశ్చన్స్ని, ఆ సమాధి శిక్షని, ఆ here after life అంటే పరలోకాన్ని లైట్గా తీసుకుంటాము. మనం ఎప్పుడైతే పరలోకాన్ని లైట్గా తీసుకుంటున్నామో ఈ తర్వాత జీవితం లేదే అని అనుకుంటున్నామో అప్పుడు మనం అసలు ముస్లిమ్సే కామండి. మన ముస్లిమ్స్లో చాలామంది అంటూ ఉంటారు, అవిశ్వాసులాగే మాట్లాడతారండి వీళ్ళు కూడా, ఉంది ఈ దీని తర్వాత జీవితం ఉందో లేదో ఎవరికి తెలుసు అని చెప్పేసి. అలా చెప్పేవాళ్ళు మీరైతే అసలు మీరు ముస్లిమ్స్ కారు తెలుసా? ఏదో ముస్లిం కుటుంబంలో పుట్టినంత మాత్రాన ముస్లిమ్స్ ఎవరు కారండి. ఎవరైతే అల్లాహని నమ్ముతారు, ఆరు విషయాలపై మనం విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ ఆరు విషయాలపై విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడే మనం పక్కా ముస్లిం అవుతాం. ఆ ఆరు విషయాల్లో ఆఖిరత్ అనేది కూడా ఉంది. అంటే ఈ లోకం తర్వాత పరలోకం ఉంది అని విశ్వసించడం. ఎప్పుడైతే మనం ఆ విషయాన్ని నమ్ముతామో అప్పుడు ముస్లిం అవుతాము. సో ఎవరైతే నిజమైన బిలీవర్ ఉంటారో వాళ్ళు సమాధి శిక్ష గురించి భయపడతారు. ఆ శిక్ష నుంచి భయపడాలంటే మనం ఏం చెయ్యాలి? ఖురాన్ని చదవాలి, ఖురాన్ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, ఖురాన్ అనుసారంగా మన జీవితాన్ని గడపాలి. నేను అల్లాహతాలా దగ్గర దువా చేస్తున్నానండి. అల్లాహతాలా మనందరికీ మున్కర్ నకీర్ సమాధానాలు మనం ఈజీగా చెప్పేట్టుగా చెయ్యాలి అని చెప్పేసి, అలాగే అల్లాహ్ సుబ్హానహు వతాలా మనందరినీ సమాధి శిక్ష నుండి కాపాడాలి అని, నరకాగ్ని నుంచి కాపాడాలి అని చెప్పి అల్లాహతాలా మనందరికీ హిదాయత్ ఇవ్వాలి, అల్లాహతాలా మనందరికీ ఖురాన్ జ్ఞానాన్ని ప్రసాదించాలి అని చెప్పేసి నేను దువా చేస్తున్నాను. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్ ఎక్కువగా షేర్ చేయండి ఇస్లామిక్ వీడియోస్. ఇది సదకా జరియా అండి. చాలామంది నా వీడియోస్కి తక్కువ వ్యూస్ వస్తున్నాయి, నా షార్ట్స్కి కూడా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. నేను నా వీడియోస్ ద్వారా ఇస్లాం జ్ఞానాన్ని మన ముస్లిమ్స్కి చేరవేయాలి అని అనుకుంటున్నాను. ఏదైతే నేను నేర్చుకున్నానో అది అందరికీ తెలియచేయాలి అనుకుంటున్నాను. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, వేరే వాళ్ళతో షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో. ఇంకా ఏదైనా టాపిక్స్ మీరు వినాలి అని అనుకుంటున్నారా, ఏదైనా డౌట్స్ మీకు ఉన్నాయా, అవి కూడా నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.